Hi friends, welcome back to another video. ఈ రోజైతే మనం శ్రీకాకుళం జిల్లాకు ఇంచుమించు పదమూడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అరసవెల్లికి ఏడు టు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకూర్మనాథ స్వామి ఆలయానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకూర్మ అనే గ్రామంలో ఉంది. ఇది ప్రపంచంలోని ఏకైక శ్రీ కూర్మావతార స్వామి ఆలయం. భగవంతుడు మహావిష్ణువు తన రెండో అవతారమైన కూర్మావతారాన్ని ఇక్కడ ఆరాధించబడతాడు. ముందుగా కార్ పార్కింగ్ అయితే ఇక్కడ మేమైతే స్లిప్ అయితే తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత కొంచెం ముందుకైతే వెళ్ళిపోగానే ఇక్కడ ఇంకొక ఆర్చ్ అయితే ఉందండి. ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇంకా ఈ ఆలయం యొక్క చరిత్ర విశేషాల గురించి మీకు నేను ఈ వీడియోలో క్లియర్ గా వివరిస్తాను. నా వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఫాలో చేయండి. మన పూర్వీకుల కథనం ప్రకారం ఈ ఆలయం పదకొండవ శతాబ్దానికి చెందింది. చోళులు మరియు ఆ తర్వాత కాలంలో ఈశ్వర శర్మ అనే ఒక వేద పండితుడి ఆధ్వర్యంలో ఈ ఆలయం విస్తరించబడింది. రామానుజాచార్య ఆశీస్సులతో ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందిందని ఇక్కడ పురాణాలు తెలుపుతున్నాయి. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజులు మరియు ఇంకొంతమంది స్థానికులు కలిసి ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేశారు. ఈ శ్రీకూర్మ దేవాలయం ఆధ్యాత్మికంగా, చారిత్రకంగా, శిల్పకళ పరంగా ఎంతో గొప్పదైన స్థలం. ఈ దేవాలయంలో శిల్పకళలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, స్వామివారి దశావతారాలను ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ చిత్రీకరించారో. ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో నిర్వహించే కూర్మ జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయట. ఇక్కడికి లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారంట. ఇక్కడ శీఘ్ర దర్శనం టికెట్ కూడా ఉందండి. మీరు ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుని స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉచిత లైన్లు కూడా ఉన్నాయి. మీరు ఉచితంగా కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, దీనిని శ్వేత పుష్కరిణి అని అంటారు. స్వామివారి సుదర్శన చక్రంతో ఇది ఆవిర్భవించింది కాబట్టి దీనిని శ్వేత పుష్కరిణి అని పిలుస్తారు. దీనిని వారణాసితో సమానంగా పిలుస్తారటండి. ఎవరైనా కాశీ వెళ్ళలేని వారు ఈ శ్వేత పుష్కరిణిలో పితృకార్యాలు చేస్తే వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మేమైతే ఇక్కడ ఈ శ్వేత పుష్కరిణిలోకి వెళ్ళి మేము కాళ్ళు చేతులు కడుక్కుని స్వామివారిని దర్శించుకోవడానికైతే మేము దేవాలయం లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇది చాలా పవిత్రమైన పంచతీర్థ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. శ్రీ మహావిష్ణువు తన దశావతారాలలో రెండో అవతారం కూర్మావతారం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా కూర్మావతారంలో వెలిసిన ఆలయమే ఈ శ్రీ కూర్మ దేవాలయం. అసలు శ్రీ మహావిష్ణువు ఈ కూర్మావతారాన్ని ఎందుకు ఎత్తారో మనం తెలుసుకుందాం రండి. కృతాయుగంలో అమృతం కోసం దేవతానువులు క్షీరసాగరాన్ని చిలకడం మొదలు పెడతారు. మందరగిరిని కవ్వంగాను వాసుకి సర్పాన్ని తాడుగాను చేసుకుని పాల సముద్రాన్ని చిలుకుతూ ఉంటారు. అప్పుడు మందరగిరి సముద్రంలోకి జారిపోతూ ఉంటుంది. సముద్ర మదనానికి ఆటంకం కలగడంతో దేవతానువులు శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు స్వామివారు కూర్మావతారాన్ని ధరించి సముద్రంలోకి చేరి మందరగిరిని తన వీపు మీద మోసి మునిగిపోకుండా చేస్తారు. అలా స్వామివారు ముఖ్యమైన పని కోసం కూర్మావతారం దాల్చారు కాబట్టి బ్రహ్మమూర్తి ఈ కూర్మావతారంలో ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడే ఆలయంలో ఒకవైపు వైష్ణవి దుర్గాదేవి ఆలయం అయితే ఉందండి. ఇక్కడ అమ్మవారిని మనం దర్శించుకున్న తర్వాత స్వామివారిని అయితే మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటానికి వెళ్ళేటప్పుడు గోడ మీద స్వామివారి ప్రతిరూపాలు అయితే ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడ చిత్రీకరించారు. ఇంకా దశావతారాలన్నింటిలోనూ దుష్ట సంహారం, రాక్షస సంహారం చేశారు. కానీ ఈ ఒక్క కూర్మ అవతారంలో మాత్రమే ఎటువంటి సంహారాలు చేయలేదు కాబట్టి ఎటువంటి రాక్షస సంహారాలు లేని సాత్విక అవతారమే ఈ కూర్మ అవతారం.
భారతదేశంలోని కూర్మనాథుడు స్వయంభూగా వెలిసిన ఆలయం ఇదొక్కటే. ద్వాపర యుగంలో బలరాముడు కూర్మావతారాన్ని దర్శించుకోవడానికి వస్తాడు. అప్పుడు బలరాముడు విపరీతమైన కోపంతో అక్కడ ఉన్న భైరవుణ్ణి గిరగిరా తిప్పి విసిరికొడతాడు. అప్పుడు క్షేత్రపాలకుడుగా ఉన్న భైరవుడు బలరాముణ్ణి కూర్మావతారం దర్శించుకోకుండా ఆపుతాడు. జరిగిన విషయం తెలుసుకున్న కూర్మనాథ స్వామి బలరాముడికి దర్శన భాగ్యం కల్పిస్తాడు. అయినప్పటికీ తనకి జరిగిన అవమానం భరించలేక బలరాముడు ఈ భూమి మీద మరెక్కడ ఈ కూర్మనాథ స్వామి ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అతడిచ్చిన శాపం వలనే ఈ కూర్మనాథ స్వామి ఆలయం మన భారతదేశంలో ఎక్కడా లేదు. ప్రపంచంలోని ఏకైక కూర్మనాథ స్వామి ఆలయం ఇదొక్కటే. ఈ ఆలయంలో మూల విగ్రహం కూర్మ రూపంలో ఉంటుంది. కూర్మం అంటే తాబేలు అని అర్థం. ఇక్కడ దేవుడు తల వంచిన కూర్మ రూపంలో కనిపిస్తారు కాబట్టి ఇది అసాధారణమైన ఆకృతిగా మనం చెప్పవచ్చు. అందుకే ఈ ఆలయానికి ఇంత గొప్ప విశిష్టత ఉంది. ఈ ఆలయంలో మొత్తం నూట ఎనిమిది రాతి స్తంభాలు అయితే ఉన్నాయి. ఇవి ఒకదానితో ఒకటి పోలిక ఉండకపోవటం మరో. ఈ విధంగా అయితే మేము స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక పక్కన కాశీ ద్వారం అని చిన్న రూమ్ అయితే ఉంది. దాని విశేషణ ఏమిటంటే ఇక్కడ పూర్వకాలంలో ఇక్కడ నుంచి వారణాసి వరకు స్వరంగ మార్గం అయితే ఉండేదంట. ఆ స్వరంగ మార్గం ద్వారా రాజులు ఋషులు వెళ్ళి ఆ కాశీకి అయితే ప్రయాణం చేసేవారట. కొన్ని విష సర్పాలు పాముల వల్ల ఇప్పుడైతే అది క్లోజ్ చేస్తామని చెప్పేసి అక్కడ ఉన్న పంతులు గారు అయితే చెప్పారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇదే కాశీ ద్వారము. ఈ ద్వారం నుంచే ఋషులు రాజులు ఆ వారణాసి వరకు వెళ్తూ ఉండేవారట. ఈ విధంగా అయితే చూస్తున్నారు కదండి, గర్భగుడి లోపల ఆలయం అంతా ఎంత విశిష్టంగా ఉందో. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ గంధం డబ్బాలు తీసుకెళ్తూ ఉంటారు. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా కుంకుమ పసుపు తీసుకెళ్తాము. కాకపోతే ఇక్కడ అంతా గంధం డబ్బాలని మనం స్వామివారికి తీసుకెళ్తూ ఉంటాము. ఇక్కడ ఆలయం లోపల నరసింహస్వామి ఇంకా ఆంజనేయ స్వామి ప్రతిమలు అయితే ఉన్నాయి. వాటికి కూడా వచ్చిన భక్తులందరూ గంధంతోనే స్వామివారిని పూజిస్తూ ఉంటారు. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వచ్చిన వారు గంధం డబ్బాలు తీసుకెళ్లి ఇలా స్వామివారిని అలంకరిస్తూ ఉంటారు. ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే కష్టాలన్నీ తొలగిపోయి పాప విమోచనం కలుగుతుందని నమ్మకం. ఇక్కడికి వచ్చే భక్తులందరూ ముందుగా సూర్యనారాయణ స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ఈ కూర్మనాథ స్వామి ఆలయాన్ని అయితే దర్శించుకుంటారు. చాలా మంది భక్తులకు ఈ కూర్మనాథ స్వామి ఆలయం ఉందని కూడా తెలియదండి. ఆ అక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకుని ఇక్కడికి ఈ ఆలయానికి వచ్చి అయితే స్వామివారిని దర్శించుకుంటున్నారు. మేము కూడా ఈ రకంగానే మేము స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చాము. మా ఈ ఆలయం శైవ మతాన్ని ఇంకా వైష్ణవ మతాన్ని కలిపే విధంగా రూపుదిద్దుకుంది. ఆలయం గర్భగుడి లోపల పన్నెండు ఉత్సవ మూర్తులు అయితే ఉన్నారు. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా స్వామివారిని ఎదురుగా దర్శించుకుంటాము. కానీ ఈ దేవాలయంలో విశిష్టత ఏమిటంటే మనకి స్వామివారు ఎడమ చేతి వైపు ఉంటారు. ఇక్కడ స్వామివారు మూడు భాగాలుగా అయితే ఉన్నారు. చూస్తున్నారు, మనకి స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు. మన అమ్మవారిని కూడా దర్శించుకుని అయితే మనం ఈ విధంగా అయితే బయటకైతే వస్తూ ఉంటాము. ఇక్కడ వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారికి కళ్యాణ ఉత్సవాలు ఘనంగా జరుపుతూ ఉంటారట.
ఈ ఆలయానికి ఒక ప్రత్యేక విశిష్టత కూడా ఉంది. అదేమిటంటే ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇక్కడ స్వామివారి శిరస్సు పశ్చిమ ముఖంగా ఉంటుంది కాబట్టి పశ్చిమంగా ఒక ధ్వజస్తంభము, ఇంకొకటి తూర్పు ముఖంగా ఇంకొక ధ్వజస్తంభం ఉంటుంది. ఇది చాలా అరుదుగా ఉంటుంది కాబట్టి ఈ ఆలయానికి అంత గొప్ప విశిష్టత ఉందని ఇక్కడ భక్తుల నమ్మకం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయం అంతా ఎంత పురాతనమైన కట్టడాలతో ఎంత అద్భుతంగా అయితే ఈ ఆలయాన్ని నిర్మించారో. ఇంకా ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించుకోకపోతే మీరు కూడా వెళ్ళి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ స్వామివారు కూర్మావతారంలో ఉంటారు కాబట్టి ఈ ఆలయ ప్రాంగణంలో తాబేల పార్కును అయితే ఏర్పాటు చేశారు. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తాబేల పార్క్ అయితే ఉంటుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత భక్తులందరూ ఈ తాబేల పార్కును కూడా దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. మేము కూడా ఈ తాబేల పార్కును చూడటానికి అయితే వెళ్తున్నాము. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ తాబేళ్లకు పోషణకు అయ్యే ఖర్చు మనకు తోచినంత విధంగా ఇక్కడ ఆలయ కమిటీకి అయితే ఇవ్వచ్చండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కువ శాతంగా నక్షత్ర తాబేళ్లు అయితే ఉన్నాయి. ఈ తాబేళ్లు వాటికి కావాల్సిన ఆహార పదార్థాలను తింటూ ఇక్కడే వాటికి కావాల్సిన అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం ఆలయం బయటికి వచ్చేస్తుంటే ఎడమ చేతి వైపుకి చెప్పుల స్టాండ్ అయితే ఉందండి. ఈ చెప్పుల స్టాండ్ దగ్గర మనం లగేజీలు ఇంకా చెప్పులు అయితే భద్రపరచుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ పురుషులకు స్త్రీలకు టాయిలెట్ సదుపాయం కూడా ఉంది. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వామివారి దశావతారాన్ని చూడండి. పచ్చని వాతావరణంలో అరటి చెట్ల దగ్గర ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ నిర్మించారో. అంతేకాకుండా ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం నిత్య అన్న సమారాధన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయానికి చాలా తక్కువ శాతంలో అయితే ఆదాయం వస్తూ ఉంటుందండి. కాకపోయినా సరే ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ ఆలయ కమిటీ వారు ప్రతిరోజు మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం అయితే జరుపుతున్నారు. భారతదేశంలో మరెక్కడా కూడా ఈ దశావతారాలను ఇంత అద్భుతంగా నిర్మించలేదు కాబట్టి ఈ ఆలయానికి అంత గొప్ప విశిష్టత ఉంది. కాబట్టి మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయాన్ని దర్శించుకోవటం వల్ల మనకు ఒక గొప్ప అనుభూతిని అయితే మనం పొందవచ్చు. పూర్వకాలంలో ఈ ఆలయంలోని సొరంగ మార్గం ద్వారా కాశీ వారణాసికి అయితే వెళ్లేవారు కాబట్టి దీనిని రెండవ కాశీ అని పిలుస్తారు. మనం ఈ ఆలయాన్ని దర్శించుకున్నట్లయితే మనం కాశీకి వెళ్ళినంత పుణ్యం మనకి వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా వైష్ణవ ఉత్సవాలు, రథోత్సవం ప్రతి సంవత్సరం వసంతకాలంలో జరగటం విశేషం. ఆ తర్వాత మేము పక్కనే ఉన్న శ్రీ పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్ళిపోయాము. ఇది మరెక్కడా లేదండి, శ్రీ కూర్మనాథ స్వామి ఆలయానికి నాలుగు ఐదు అడుగుల దూరంలో మాత్రమే ఉంది. ఇది కూడా చాలా విశిష్టమైన దేవాలయం అని చెప్తున్నారు. ఈ ఆలయం అంతా చాలా ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాసం వంటి పర్వదినాలలో విశేషంగా చాలా ఘనంగా పూజలు అయితే జరుగుతూ ఉంటాయంట. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదని మేము కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. అదేమిటంటే ఇక్కడ స్వామివారు స్వయంభూ శివలింగంగా ఉంటారు. మేమైతే ఈ మెట్ల ద్వారా కిందకైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న పార్వతీదేవిని కూడా మేము దర్శించుకున్నాము. వీడియోలో చూస్తున్నారు కదా, ఈవిడేనండి పార్వతీదేవి.
ఇక్కడ ఆలయ ఈ విధంగా అయితే మేము ఒకే రోజు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అరసవల్లి సూర్యనారాయణ స్వామిని, ఇంకా శ్రీకూర్మనాథ స్వామి ఆలయాన్ని, ఇంకా పాతాళ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని అయితే దర్శించుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే తప్పనిసరిగా ఈ మూడు దేవాలయాలను దర్శించుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకొంతమందికి షేర్ చేయడం వల్ల ఈ ఆలయం యొక్క విశిష్టత, ప్రాముఖ్యతల గురించి అందరికీ తెలుస్తాయి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ నమః. Thank you for watching. మరొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై ఫ్రెండ్స్.